హాయ్ అండి, నమస్తే. ఈ వీడియోలో పుల్లట్లు ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పుల్లట్లు నైంటీస్ కిడ్స్కి చాలా ఇష్టమనే చెప్పొచ్చు. ఇంకా అస్సలు ఆలస్యం లేకుండా ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ ఒక గిన్నెలో ఒక కప్పు బియ్యం తీసుకోవాలి. మీ దగ్గర రేషన్ బియ్యం ఉంటే రేషన్ బియ్యం తీసుకోండి. రేషన్ బియ్యంతో ఇంకా బాగా వస్తాయి. తర్వాత అందులోనే ఒక టీ స్పూన్ వరకు మెంతులు వేసుకోవాలి. తర్వాత హాఫ్ కప్పు అటుకులు వేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఈ విధంగా వాష్ చేసుకున్నాక మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చి ఇందులో మజ్జిగ అండి. మనం ఏ కప్పుతో అయితే బియ్యం తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు మజ్జిగ తీసుకొని మజ్జిగ ఇందులో వేసుకొని అంతా బాగా కలిసేలాగా కనీసం ఒక ఐదు నుండి ఆరు గంటలు నానబెట్టుకోవాలి మజ్జిగలో. ఇందులో ఎక్స్ట్రా వాటర్ ఏమి వేయం, మజ్జిగలోనే నానబెట్టాలి. ఇప్పుడు నేను ఆరు గంటల తర్వాత చూపిస్తున్నాను. ఈ విధంగా మజ్జిగ అంతా పీల్చుకొని చక్కగా నానిపోయి ఉంటాయి బియ్యం. ఇప్పుడు వీటిని మిక్సీ పట్టుకోవాలి. చూపిస్తున్నాను కదా, అటుకులు ఇంకా బియ్యం మజ్జిగ అంతా పీల్చేసుకున్నాయి. మజ్జిగ అంతా డ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులో వాటర్ ఏమీ వేయకుండానే మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా దోశ బ్యాటర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. కన్సిస్టెన్సీ అయితే ఈ విధంగా దోశ బ్యాటర్ లానే ఉంటుంది. మనమేమి ఎక్స్ట్రా వాటర్ అయితే వేయలేదు, వేయకుండానే ఈ విధంగా పట్టాము. ఇప్పుడు ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఓవర్ నైట్ వదిలేయాలి, ఫర్మెంట్ చేసుకోవాలి. ఇడ్లీ దోశ ఎలాగైతే ఫర్మెంట్ చేసుకుంటామో దీనికి కూడా ఓవర్ నైట్ ఫర్మెంట్ చేసుకోవాలి. నెక్స్ట్ డే మార్నింగ్ అందులో కొంచెం సాల్ట్ ఇంకా ఒక చిటికెడు వంట సోడా వేసుకొని మంచిగా కలుపుకోవాలి. మీకు కన్సిస్టెన్సీ థిక్గా అనిపిస్తే కొంచెం వాటర్ వేసుకొని అన్నా కలుపుకోవచ్చు. ఇప్పుడు పొయ్యి మీద పెనం పెట్టుకొని కొంచెం పెనం వేడయ్యాక మనం ప్రిపేర్ చేసుకున్న బ్యాటర్ని ఊతప్పల్లాగా వేసుకోవాలి. దోశలాగా అయితే స్ప్రెడ్ చేసుకోవసరం లేదు, ఈ విధంగా ఊతప్పల్లాగా వేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇలాగ హోల్స్ పడుతున్నాయి కదా, అలా పడితే పిండి అనేది మంచిగా చాలా పర్ఫెక్ట్గా ఫర్మెంట్ అయ్యింది అని అర్థం. పుల్లట్లకి అట్టు నిండా అట్టు వేయగానే ఈ విధంగా హోల్స్ రావాలి. అప్పుడే పిండి మంచిగా ఫర్మెంట్ అయ్యింది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ అట్లని మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకోవచ్చు. వీటి టేస్ట్ అయితే బయట అమ్మే పుల్లట్లలానే ఉంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే మీకు చాలా బాగా నచ్చుతుంది. పుల్లట్లు ఇష్టమైన మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఖచ్చితంగా పుల్లట్లు ఇష్టం లేని వాళ్ళు అయితే ఉండరు నాకు తెలిసి. ఈ పుల్లట్లని పల్లీ చట్నీతో తింటే చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయండి. మీరు కూడా ఈ పుల్లట్లు మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో అనేది కామెంట్స్లో చెప్పడం మర్చిపోకండి. ఇది ప్రాసెస్ అయితే చాలా ఈజీగా ఉంటుంది చేసుకోవడానికి. ఒకసారి ఇంట్లో ట్రై చేసి చూడండి, మీ పిల్లలకైతే చాలా బాగా నచ్చుతాయి. ఛానల్ని ఫస్ట్ టైం చేస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో చాలా కుకింగ్ వీడియోస్ ఉంటాయి, బేకింగ్ వీడియోస్ కూడా ఉంటాయి. ఒకసారి ఛానల్ని విజిట్ చేసేయండి. Thank you so much for watching. Bye.